హలో అండి, ఒక మంచి భక్తి కథను చెప్పుకుందాం. ఒకప్పుడు బిదరి అనే ఒక గ్రామంలో అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు.
దామాజీ
అతడు చిన్నప్పటి నుంచి అన్ని విద్యలు నేర్చుకుని గొప్ప పండితుడై వైరాగ్య భావంతో ఈశ్వరుణ్ణి ధ్యానిస్తూ కాలాన్ని గడిపేవాడు. అతడి వివేకం గురించి, మంచితనం గురించి చాలాసార్లు విన్న రాజు అతడికి మంగళపటం అనే ఒక చిన్న గ్రామాన్ని ఇచ్చి ఆ గ్రామాన్ని ఏలమని అధికారాన్ని ఇస్తాడు. రాజు ఆజ్ఞ ప్రకారం దామాజీ ఆ పట్టణానికి వెళ్లి ఉద్యోగ బాధ్యతలను స్వీకరిస్తాడు. అంతకుముందు ఉన్న అధికారుల్లాగా కాకుండా నిస్వార్థ భావంతో ఎటువంటి అక్రమాలు చేయకుండా తన బాధ్యతలను చక్కగా నిర్వర్తించేవాడు. దాంతో ప్రజలందరూ ఎంతో ఆనందంతో అతడి మీద భయభక్తులతో మెలిగేవారు. దామాజీ రాజకార్యాలు చూసుకోవలసి ఉండడం వల్ల ప్రతిరోజు తొందరగా లేచి తన దైనందిక కృత్యాలన్నీ చేసుకుని అటుపై రాజకార్యాలన్నిటినీ తొందరగా నిర్వహించి మిగిలిన కాలంలో భగవన్నామ స్మరణ చేసుకుంటూ కాలాన్ని గడిపేవాడు. ఇంకా తనకొచ్చిన జీతంలో తన అవసరాలకు కొద్దిగా ఉంచుకుని మిగిలినది భగవత్ కార్యాలకు ఉపయోగించేవాడు. ఇలా ఉండగా ఒక ఏడు వర్షాలు పడకపోవడంతో తీవ్రమైన కరువు కాటకాలు సంభవించింది. ప్రజలు దాచుకున్న భోజన సామగ్రిలంతా అయిపోయింది. ప్రజలు ఆకలి బాధలతో అలమటించసాగారు. కొందరు తమ సొంత ఊరిని కూడా వదులుకొని దేశాంతరాలకు వెళ్లిపోయారు. అలా ఒక బ్రాహ్మణుడు పండరాపురం నుంచి అన్నం కోసం ఊరూరు తిరుగుతూ మంగళపటానికి వచ్చాడు. ఇంటింటికి వెళ్లి భోజనాన్ని అర్థించసాగాడు. ఇది చూసిన దామాజీ అతడిని భక్తితో తన ఇంటికి తీసుకుని వెళ్ళి అతడు ఎప్పుడూ చూడనటువంటి మృష్టాన్న అన్నాన్ని ఒక పళ్ళెంలో తెచ్చి అతడి ముందు ఉంచుతాడు. సువాసనలు వెదజల్లుతున్న ఆ భోజన పదార్థాలను చూసి బ్రాహ్మణుడు కంటతడి పెట్టుకుంటాడు. ఇది చూసిన దామాజీ, బ్రాహ్మణోత్తమ, ఎదురుగా భోజనాన్ని పెట్టుకుని ఎందుకు దుఃఖిస్తున్నారు? నా వల్ల ఏదైనా అపచారం జరిగిందా? లేక ఇంకేదైనా తలుచుకుని బాధపడుతున్నారా? దయచేసి తెలియచేయండి అని అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు కళ్ళనీళ్లు తుడుచుకుంటూ, రాజా, నువ్వు మహాత్ముడివి. నీది సాక్షాత్తు ఆ జనార్దుడి అవతారమే. లేకపోతే మానవ మాతృలకు ఇంతటి భక్తి, ప్రేమ, వినయం ఎక్కడ్నుంచి వస్తుంది? నేనెప్పుడు ఇటువంటి మధుర పదార్థాలను చూడనైనా చూడలేదు. కాబట్టి వీటిని చూసి దుఃఖం ఎందుకు వస్తుంది? నా దుఃఖానికి కారణం నేను పండరాపురాన్ని వదిలి నాలుగు రోజులు అయ్యింది. నా ఇంట్లో ఆహారంతో అలమటిస్తోన్న నా భార్య పిల్లలకు ఆహారాన్ని సంపాదించి తీసుకుని వెళ్లాలని ఇలా వచ్చాను. అక్కడ అన్నం కోసం విలిపిస్తున్న నా భార్య పిల్లలు ఉండగా నేను ఈ మృష్టాన్న అన్నాన్ని తినాల్సి వచ్చినందుకు దుఃఖిస్తున్నాను అని చెబుతాడు. ఇది విన్న దామాజీ మనసు
తరుక్కుపోతుంది.
అతడు బ్రాహ్మణుడితో, బ్రాహ్మణోత్తమ, నువ్వు ఆ విషయం గురించి చింతించవద్దు. నీ కుటుంబానికి ఒక్క సంవత్సరానికి సరిపోయే ధాన్యాలను నేను నీకు ఇస్తాను. నువ్విప్పుడు నిశ్చింతగా భోజనం చెయ్యి అని చెబుతాడు. ఇది విన్న బ్రాహ్మణుడి హృదయం పొంగిపోతుంది. తరువాత అతడు దామాజీకి ఎన్నో రకాలుగా కృతజ్ఞతలు తెలుపుకుని భోజనం చేస్తాడు. తరువాత దామాజీ, బ్రాహ్మణోత్తమ, అక్కడ నీ భార్యా పిల్లలు ఆకలితో అలమటిస్తున్నారు కాబట్టి నువ్వు వెంటనే బయలుదేరి వెళ్ళు అని చెప్పి నౌకర్లను పిలిపించి బండిలో సామగ్రినంతా వేసుకుని బ్రాహ్మణుడిని తన ఇంటి వద్ద వదిలిరమ్మని చెబుతాడు. బ్రాహ్మణుడి ఆనందానికి అవధులు లేకుండా పోతుంది. అలా వాళ్ళు ప్రయాణం మధ్యలో ధాన్యపు బళ్లతో పాటు అడవిలోనికి ప్రవేశిస్తారు. ఈ బ్రాహ్మణుడిలాగే పది రోజుల పాటు అన్నం లేకుండా మలమలా మాడుతున్న ఒక గొప్ప జనసమూహం ఎదురయ్యారు. వాళ్ళు ఈ బండిలో ఉన్నవి భోజన సామగ్రిలని పసిగడతారు. ఆకలితో ఉన్న వాళ్ళు మంచి చెడు అని చూడకుండా ఆ బండిలో ఉన్న సామగ్రినంతా కొల్లగొట్టుకుని ఎవరికి దొరికింది వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. మరుక్షణంలో బండి మొత్తం ఖాళీ అవుతుంది. జరిగిందంతా చూస్తూ బ్రాహ్మణుడు తన దురదృష్టానికి తనను తాను నిందించుకుని ఇక చేసేదేమీ లేదని అనుకుంటాడు. పోనీ మళ్ళీ దామాజీని సహాయం అడుగుతామని వెళ్ళినా ఆ వస్తువులను పండరాపురానికి చేరవేసే లోపల మళ్ళీ ఇలాగే జరుగుతుంది. అలా చేస్తే ప్రయోజనం లేదు. కాబట్టి ఈసారి తన కుటుంబాన్ని వెంటబెట్టుకుని మంగళపటానికి వెళ్ళి ఆ మహానుభావుడి వద్ద ఆశ్రయాన్ని పొందాలి అని అనుకుంటాడు. అలా స్వగ్రామానికి చేరుకున్న బ్రాహ్మణుడు జరిగిందంతా చెప్పి తన భార్య పిల్లలను తీసుకుని మంగళపటానికి బయలుదేరుతాడు. బ్రాహ్మణుడి ద్వారా దామాజీ ఔదార్యాన్ని విన్న చాలామంది తాము కూడా అతడి వెంట బయలుదేరుతారు. అందరూ వెళ్ళి మంగళపటాన్ని చేరుకుని దామాజీని కలుసుకుని తమ దీన స్థితి గురించి చెప్పుకుంటారు. వాళ్ళ స్థితిని చూసి దామాజీ ఎంతో నొచ్చుకుని భార్యను పిలిచి, చూసావా వీళ్ళందరూ ఎంత కష్టాల్లో ఉన్నారో, ఈ భయంకరమైన కరువు వల్ల ఎంతోమంది ఆకలితో మాడిపోతున్నారు, ఎంతమంది చనిపోయారో లెక్క తెలియదు. ఇలా అందరూ బాధపడుతూ ఉంటే ఈ విపత్తును తప్పించగల సమర్థులై ఉండి కూడా మనకెందుకులే అని చూస్తూ కూర్చుంటే అది రాక్షసత్వం అవుతుంది. భగవంతుడు సర్వశక్తుడు అయినప్పటికీ కూడా మనుషుల ప్రవర్తన ఎలా ఉంటుందో కనిపెట్టడానికి అప్పుడప్పుడు ఇలాంటి పరిస్థితులను కల్పిస్తూ ఉంటాడు. రాజుగారి గాదెలు ఇప్పుడు ఎన్నో నా వశంలో ఉన్నాయి. వాటిలో లెక్కలేనన్ని ఆహార ధాన్యాలు ఉన్నాయి. ఎలాగూ రాజైనవాడు ప్రజల అవసరాలను పట్టించుకోవలసిన వాడు. కాబట్టి ఇప్పుడు నేను స్వంత నిర్ణయం తీసుకుని ఈ ధాన్యాలనంతా ఆకలితో బాధపడుతున్న వీళ్లకు పంచితే రాజు వైపు నుంచి ఎటువంటి అడ్డు ఉండదు అని అంటాడు. దానికి ఆమె కూడా సరి అయిన నిర్ణయమే అని చెప్పడంతో సైనికులను పిలిపించి ఆ గాదెల తలుపులు తీయమని చెబుతాడు. అటుపై ఎవరికి కావలసిన ధాన్యం వాళ్ళు తీసుకుని వెళ్ళండి అని అంటాడు. అలా కరువుతో బాధపడుతున్న ఎంతో మంది వచ్చి తమకు కావలసిన ధాన్యాన్నంతా తీసుకెళ్లడంతో మూడు నెలలలో గాదెలు మొత్తం ఖాళీ అయ్యాయి. ప్రజలందరూ కరువును తప్పించుకుని ఎంతో సంతోషించారు. దామాజీ కీర్తి దశ దిశలా వ్యాపించింది. ఒకరు మంచి చేస్తున్నారు, ఒకరికి మంచి పేరు వస్తోంది అంటే దీనిని ఓర్వలేని వారు కొంతమంది ఉంటారు. అటువంటి వారే కొంతమంది చేరి దామాజీ రాజు సర్వస్వాన్ని భక్తులకు పంచిపెట్టేశాడని, రాజుగారి గాదెలన్నీ ఖాళీ అయ్యాయని రాజుకు ఉత్తరాలు రాస్తారు. విషయం తెలియగానే రాజు కోపంతో ఉగ్రుడైపోయి దామాజీని కట్టి బంధించి తీసుకురమ్మని భటులకు ఆజ్ఞాపిస్తాడు. రాజు ఆజ్ఞ ప్రకారం భటులు వెంటనే మంగళపటానికి వెళ్ళి సంగతంతా దామాజీకి వివరించి, మీ వంటి మహానుభావులను బంధించి తీసుకుని వెళ్ళలేము, అలాగని రాజు ఆజ్ఞను ఉల్లంఘించలేము. దయచేసి మీరు మాతో పాటు రండి. రాజధాని వరకు మిమ్మల్ని అలాగే తీసుకుని వెళ్ళి రాజు ముందు వెళ్ళేటప్పుడు బంధించి తీసుకుని వెళతాం అని చెబుతారు. దామాజీ తన భార్యతో భయపడవద్దని చెప్పి ధైర్యంగా భటుల వెంట బయలుదేరుతాడు. మార్గమధ్యంలో పండరాపురం వస్తుంది. దామాజీ భటుల ఆజ్ఞ తీసుకుని ఒకసారి వెళ్ళి పాండురంగణ్ణి దర్శించుకుని వస్తానని లోపలికి వెళతాడు. తరువాత పాండురంగడి ముందు నిలబడి, శ్రీహరి, ప్రపంచమంతా నువ్వే నిండి ఉన్నా నీకు తెలియంది ఏదీ లేదు. రాజు శరీరంలో ఉండి రాజుగా పిలిపించుకుని ఈ శరీరంలో దామాజిగా ఉన్న నువ్వు నిన్ను నువ్వే శిక్షించుకుంటున్నావు. నీ లీలలు ఏమని చెప్పగలము? నీకు ఎలా వినోదం కలిగిస్తే అలాగే చెయ్యి. అయితే ఒక్క కోరిక, ఏది జరిగినా చివరకు ఈ శరీరాన్ని నీలోనే చేర్చుకోమని అర్థిస్తున్నాను అని చెప్పి భటులతో పాటు రాజధానికి బయలుదేరుతాడు. వీళ్ళు రాజధానికి చేరుకోబోయే ముందే పాండురంగడు ఒక తలారివాడి వేషం వేసుకుని చిరిగిన గుడ్డలు కట్టుకుని ఒక చేత దుడ్డుకర్ర, ఇంకొక చేతిలో వరాల సంచి తీసుకుని రాజధానికి వెళ్ళి రాజు దర్శనం కావాలని అడుగుతాడు. అలాగే అతడికి రాజు దర్శనం దొరుకుతుంది. అతడు రాజు ఎదురుగా నిలబడి, మహారాజా, మీ పాదాలకు వందనాలు. నన్ను దామాజీ పంపించాడు. మంగళపటంలో మీ గాదెలో ఉన్న ధాన్యాలన్నిటినీ అమ్మి సొమ్ము చేసి దానిని నా వెంట పంపించాడు. ఈ సొమ్మును మీరు తీసుకుని నాకు రసీదును ఇప్పించండి అని చెబుతాడు. అతడి రూపాన్ని చూసిన రాజు అయ్యా, నువ్వెవరో నన్ను మాయ చేయటానికి వచ్చినట్టు ఉంది. నువ్వు చింపిరి వస్త్రాలు ధరించి ఉండవచ్చు, కానీ నీ తేజస్సు చూస్తుంటే భూమిలో ఉన్న ఏ చక్రవర్తికి లేనంతగా ఉంది. నాకు మంగళపటం నుంచి రావాల్సిన ధనం నాలుగు లక్షల పైనే ఉంటుంది. ఇంత చిన్న సంచిలో అంత ధనం ఎలా ఉంటుంది? నువ్వు మానవుడు కాదు అని చెప్పటానికి ఇంతకంటే దృష్టాంతం ఇంకేం కావాలి? నీ పేరేమి, నీ ఊరేది, నీ తండ్రులెవరు, దయచేసి చెప్పు అని ప్రశ్నిస్తాడు. తలారి రూపంలో ఉన్న పండరీనాథుడు చుట్టూ ఉన్న జనాలకు ఏమీ తెలియకుండా మాయచేసి, రాజా, నా ప్రభువైన దామాజీకి నువ్వు ప్రభువు కాబట్టి నువ్వు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇస్తాను. నాకు ఒక పేరు కానీ ఒక ఊరు కానీ లేదు. అన్ని పేర్లు నావే, అన్ని ఊర్లు నావే. నాకు తల్లిదండ్రులు లేరు. అయితే నేనే అందరికీ తల్లిని, అందరికీ తండ్రిని. ఈ ప్రపంచంలో నాది కానిది ఏదీ లేదు. దామాజీ తన సర్వస్వాన్ని నాకు అర్పించాడు. నేను నా సర్వస్వాన్ని దామాజీకి అర్పించాను. అది అలా ఉంచు, ముందు నీకు రావలసిన ధనాన్ని తీసుకో అని చెప్పి ఆ చిన్న వరహాల మూటలో ఉన్న ధనాన్ని అతడి ముందు కుమ్మరిస్తాడు. వెంటనే ఆ చిన్ని వరాలంతా కొండలాగా పెరిగి పెద్ద రాశిగా తయారవుతుంది. ఇది చూసిన రాజు ఆశ్చర్యపోయి కోశాధికారిని వచ్చి ఆ వరహాలన్నీ లెక్కించమని అటుపై నాలుగు లక్షలకు గాను రసీదును రాసి ఇస్తాడు. ఇంకా తలారికి వస్త్రాభరణాలు బహుమతిగా ఇచ్చి అతడిని పంపిస్తాడు. మళ్ళీ సైనికులను పిలిపించి దామాజీ పండితులకు బహుమతులు పంపించమని ఆజ్ఞాపిస్తాడు. ఇదంతా జరిగాక మరుసటి రోజు సైనికులు దామాజీని బంధించి రాజు ముందు ఉంచుతారు. రాజు వెంటనే గద్దె దిగి స్వయంగా అతడికున్న కట్లన్నీ విప్పి సాష్టాంగ నమస్కారం చేసి, మహాత్మా, నీ మహిమను తెలుసుకోలేకపోయాను. పాండురంగడు అనే తలారి నువ్వు పంపించావని నిన్న ఇక్కడికి వచ్చి నువ్వు నాకు ఇవ్వవలసిన నాలుగు లక్షలు చెల్లించి రసీదు తీసుకుని వెళ్ళాడు.
నేను అంతకుముందే ఈ భటుల్ని పంపించి ఉండడం వల్ల తెలియక నిన్ను తీసుకుని వచ్చారు. మమ్మల్ని కరుణించి క్షమించు అని వేడుకుంటాడు. దామాజీ కాసేపు ఆలోచించి, శ్రీహరి, నాలాంటి వాడి కోసం నువ్వు అలాంటి వేషం ధరించాల్సి వచ్చిందా అని దుఃఖించి రాజుతో, రాజా, నువ్వు ఎంతటి అదృష్టవంతుడివి! గొప్ప గొప్ప ఋషులకు దేవతలకు కూడా సులువుగా దొరకని శ్రీహరి దర్శనం నీకు దొరికింది అని రాజును కొండాడుతాడు. తరువాత రాజు యథాప్రకారంగా మంగళపటాన్ని ఏలుకోమని చెబితే దామాజీ దానికి నిరాకరించి పండరాపురానికి వెళ్ళి దైవధ్యానంలో కాలాన్ని గడుపుతూ మోక్షాన్ని పొందుతాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.